ఒక ప్రముఖ లాయర్గా నేను మీకు ఇచ్చే సలహా ఏమిటంటే, ఈ భూములు కొనడానికి రోడ్లు వేయడానికి మీ డబ్బు ఎందుకండి? మీ మినిస్టర్ మావితో మాట్లాడి ప్రజల డబ్బుతో గవర్నమెంట్ ఖాతాలో రోడ్లు వేయిస్తే మీ దరిద్రం వదిలిపోతుంది. అమ్మోయ్, తుఫాన్ వచ్చింది.
ఏ అంజలే, ఏంటి సేపటింది రావడానికి? ఎక్కడ తిరుగుతున్నావు?
నీకెందుకు బే, నీ పనేంటో నువ్వు చూసుకో.
నాకెందుకంటే నీ కాబోయే మొగుడు కదా.
అన్నయ్య, నీ బావమరిదికి మెదడు తక్కువ, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావటం లేదు. వీడికి కొంచెం గుర్రం గాడిద కథ చెప్పు.
గుర్రం గాడిద కదా, ఏంటిది?
అదేనండి, గుర్రానికి గాడిదకి చూడడానికి పెద్ద తేడా ఉండదు. కాకపోతే గుర్రం రేసుల్లో గెలుస్తుంది, గాడిద బరువులు మోస్తుంది, అంతే తేడా.
బావా, ఇంతకీ నేను గుర్రానా గాడిదనా?
అడ్డగాడిదవి అని ఆవిడ అభిప్రాయం.
ఓయ్.
అడుగో ఎంఆర్ఓ వచ్చేసాడు.
రావయ్యా.
ఏమయ్యా, రోడ్డు వేయడానికి కావాల్సిన పొలాల తాలూకు అగ్రిమెంట్లన్నీ అయిపోయినాయా?
అన్ని కొనేశానయా.
Very good.
ఇదిగో ఇక్కడున్న ఈ 5 ఎకరాలు తప్ప.
ఇదేంటే బాబు ఆగి పొట్టమే కొట్టేశావు? ఈ పొలం అమ్మకపోతే రోడ్డు వేయడానికి కుదరదు. రోడ్డు అయిపోతే ఫ్యాక్టరీ చెరుకు రాదు. చెరుకు రాకపోతే ఫ్యాక్టరీ మూతపడిపోద్ది. ఫ్యాక్టరీ మూతపడిపోతే ఈయనకి 25 కోట్లు బొక్కైపోద్ది. ఈయనకి 25 కోట్లు బొక్కైపోవడం అంటే ఈయన పరువు మురికాలంలో కొట్టుకుపోద్ది. ఎంతో కొంత డబ్బు ఎక్కువ ఇచ్చినా కొనేవయ్యా.
ఎంత డబ్బిస్తానన్నా ఈడు మాత్రం అమ్మనంటున్నాడు.
ఆడేవడయ్యా బాబు?
స్వర్గీయ మిలిటరీ మాధవరావు కొడుకు.
ఏమన్నా స్వర్గీయ అంటే చచ్చిపోయారా? ఓ, మాధవరావు గారు మాకు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్. ఆయనంటే ఎంతో గౌరవం నాకు. రాయిలా ఉండేవాడు మనిషి ఎలా పోయాడు పాపం.
అయ్యి బాబోయ్, మహానటయ్యో.
వెళ్ళి మాధవరావు కొడుకుని ముందు పరామర్శించి రావాలి. Hero, hero.
ఎవరది? నమస్కారం సార్.
రావయ్యా హీరో, ఎలా ఉన్నావు?
బాగున్నాను సార్. మీరేంటి ఇక్కడ కవర్ పెడితే నేను వచ్చానుగా. కూర్చోండి సార్ మీరు.
పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. నువ్వేంటయ్యా, చిన్నప్పటి నుంచి అందరూ నిన్ను హీరో హీరో అంటుంటే సినిమా హీరో అవుతావు అనుకున్నాను. మిలిటరీలోకి వెళ్ళిపోయావట కదా.
నేను సినిమా హీరో అవ్వాలనుకున్నాను సార్, కానీ మా నాన్న రియల్ హీరో అవ్వమని ఆర్డర్ చేశాడు. మిలిటరీలోకి వెళ్ళిపోయాను.
అవునయ్యా, జై జవాన్ జై కిసాన్, వాళ్లే ఈ దేశానికి నిజమైన హీరోలు. నిన్నే తెలిసిందయ్యా నాన్నగారు గుండె పుడుతూ పోయారని. ఆయనంటే చాలా గౌరవం నాకు. దేవుడు దుర్మార్గుడయ్యా, మంచి వాళ్ళని తొందరగా తీసుకెళ్లిపోతాడు. పాపం కూతురు పెళ్లి చూడలేదు, కొడుకు పెళ్లి చూడలేదు. అయినా పర్వాలేదు, నేనున్నా నీకు. నీ చెల్లెలి పెళ్లి చాలా ఘనంగా చేద్దు కాని 20 ఎకరాల మాగాని పొలం ఇస్తాను నీకు నేను.
వద్దు సార్, మీరు 20 ఎకరాలు ఎందుకు ఇద్దాం అనుకుంటున్నారో నాకు తెలుసు సార్. మీ మనుషులు కూడా నన్ను వచ్చి అడిగారు సార్. క్షమించండి సార్, నా 5 ఎకరాల కొండ పొలం నేను అమ్మలేను సార్. అక్కడ మా నాన్న సమాధి కట్టుకున్నాను సార్.
సెంటిమెంట్ అనేది మనం షర్టు మీద వేసుకునే సెంటులా ఉండాలి హీరో. నరాల్లోకెక్కి మత్తు మందులా ఉండకూడదు, ప్రమాదం.
ఈ రోజుల్లో కూడా ఇంకా
ఏ రోజులైనా బిడ్డని కనేది అమ్మే సార్. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు సార్. ఏ రోజైనా మనిషి మనిషే సార్, జంతువు జంతువే సార్. అసలు సెంటిమెంట్ లేనివాడు నా దృష్టిలో మనిషే కాదు సార్. సార్, సమాధి నేల మీద నుంచి పైకి ఎత్తుగా ఎందుకు కడతారో తెలుసా సార్? మనల్ని పెంచడం కోసం జీవితాంతం కష్టపడ్డ మన పెద్దవాళ్ళు అలసిపోయి అక్కడ నిద్రపోతుంటారు సార్. ఎవరైనా పొరపాటున అక్కడ కాలుతో తొక్కుతారేమోనని తెలియడం కోసమే పైకి ఎత్తుగా సమాధి కడతారు sir.
Okay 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 okay. మీ నాన్నగారి సమాధి డిస్టర్బ్ కాకుండా చుట్టూ కంచె వేయించి దాని పక్క నుంచి నేను రోడ్డు వేయిస్తాను. అప్పుడేంటి నీకు అభ్యంతరం?
సార్, మసీదులకి గుళ్ళకి చర్చిలకే దిక్కులేదు సార్. నా తండ్రి సమాధికి ఏంటి సార్ గ్యారంటీ? వద్దు సార్, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను.
సరే, అలాగే కానీ.
Chanti, నీ కొండ పొలం వాడికి అమ్మేస్తున్నావు బాబు?
ఓరు బాబోయ్, ప్రపంచంలో అందరి కళ్ళు నా కొండ పొలం మీదే. ప్రాణాలు తోడేస్తున్నారు రా బాబు. ఇంతమందికి నీ సార్ ఎలా చెప్పనయ్యా? అక్కడ మా నాన్న సమాధి కట్టుకున్న నా పొలం ఎవరికి ఇవ్వను.
చాలు బాబు, ఆ ఒక్క మాట చాలు. ఆ చుట్టుపక్కల పొలాలన్నీ వాడు కొనేశాడు. నీ ఒక్కడి పొలం కనుక దక్కకపోతే అక్కడ వాడు రోడ్డు వెయ్యలేడు, ఫ్యాక్టరీ నడపను లేడు. ఏదో ఒక రోజున గవర్నమెంట్ ఫ్యాక్టరీ తెరుస్తుంది, తప్పనిసరిగా మా అందరి కష్టాలు గట్టెక్కుతాయి బాబు.
ఏ టైం గోలా, నాకేం అర్థం కావట్లేదు.
Chanti, మీ నాన్నగారే మా అందరికీ అండాదండ. ఇన్నేళ్లుగా ఆయన ఒక్కరే మా తరఫున పోరాడారు. హఠాత్తుగా ఆయన పోయేసరికి మా చెయ్యి వదిలి వెళ్లిపోయారనుకున్నాం. కానీ లేదు బాబు, ఆయన పోయాక కూడా మాకు అండగానే ఉన్నారు. ఆ దుర్మార్గుడి చేతిలోకి మా ఫ్యాక్టరీ వెళ్లకుండా అడ్డంగా సమాధిలో పడుకున్నారు బాబు మాధవరావు గారు. ఆయన మాకు దేవుడు బాబు.
ఓహో, దీని వెనక ఇంత కథ ఉందా? ఓకే, క్వశ్చనే లేదు. మా నాన్నకి ఏది ఇష్టం అదే జరుగుతుంది.
ఆ కాయ భలే ఉందే,
కోద్దాం అంటే అందట్లేదు. ఎలాగే?
ఆంజనేయ స్వామికి దండం పెట్టి అడుగు, టప్ అని పడుతుంది.
హాయ్, కాయ భలే పడిందే, నాకు అది కావాలి.
I want that one.
Oh God, wow!
నాకు ఈ కాయ కావాలి. ఇది కూడా కావాలి.
ఆపండి ఈ నరమేధం, ఆపండి ఈ హత్యకాండని ఆపండి. అసలు ఈ కాయలు చంపే అధికారం మీకు ఎవరిచ్చారు?
హత్య ఏంటి, కాయల్ని చంపడం ఏంటి? పిచ్చా?
ఈ చెట్టు కాదు, ఈ చెట్టు అంటే ఏమనుకుంటున్నావు? మా వంశ వృక్షం ఒక మొక్కగా మొలిచి, ఎండకు ఎండి, వానకు తడిసి, చలికి వణికి ఈ మహావృక్షంగా మారింది. ఆ వేళ్ళు మా ముత్తాత, ఆ కాండం మా తాత, ఆ ఆకులు చిగుళ్ళు కొమ్మలు రెమ్మలు మా బాబాయిలు, మా మామలు, మా అత్తలు, మా పిల్లలు, తాత. ఈ కాయలు నా సోదర కాయలు, సోదరమణి కాయలు ఆల్రెడీ కొన్ని చచ్చిపోయాయి.
కాయలు కూడా ఆడమగా ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయి. కానీ అది నాలాంటి మేధావులకి అర్థమవుతుంది. అలాంటి నా సోదర సోదరకాయల్ని హత్య చేస్తావా?
ఏయ్, ఓవర్ యాక్షన్ చేయకు. మామిడికాయలు కోస్తే హత్య అంటావేంటి?
ఒరే పదండ్రా వెళ్దాం.
వీళ్ళ పంచాయతీకి తీసుకెళ్తాను. అక్కడ వీళ్ళ చెట్టు కట్టేస్తాను. వీళ్ళందరూ బట్టలు పీకి పారేస్తాను. ఎర్ర ఎర్రటి చెవులు ఎక్కిస్తాను. అప్పుడు కానీ నాకు కోపం చల్లారదు.
అయ్యో బాబోయ్, వద్దండి.
No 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 no.
please, కావాలంటే డబ్బులు తీసుకోండి, మా మాట వినండి please please please.
Over action చేయకుండా ఒప్పేసుకో.
Okay okay okay.
ఎంత?
100
ఇందా.
కాయకు 100.
కాయకి 100 నేను ఇవ్వను.
చింత చెట్టు, బట్టలు, ఎర్ర చీమలు.
Okay.
Thanks for your cooperation. Operation.
మీరేటమ్మాయి గారు ఎలా వచ్చారు? ఒక ముక్క చెప్తే నేనే కాయలు తెచ్చేవాను కదా. ఆయ్, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఈ తోట నీదా?
భలే వారండి, ఈ తోట మీదే, ఈ చెట్లు మీవి, కాయలు మీవే.
ఏమే అంజలి, వాడెవడో మహా గెట్టాడనే, నీ తోటలో కాయలు నీకే అమ్మేశాడు.
ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి. ఒరేయ్, ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి. నాకు కోపం తెప్పించకండి. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి. ఒరే, మీకు దండం పెడతాను రా, అక్కడ ఏం జరుగుతుందో కొంచెం చెప్పండి రా. వీక్ మైండ్స్, మీరందరూ దేనికి పనికిరారా? తల తిరిగిపోతుందిరా బాబోయ్.
ఏయ్, ఏంటా పగటి వేషం? మా బట్టలు ఎందుకు తీసా?
ఫస్ట్ క్వశ్చన్ కి ఫస్ట్ ఆన్సర్, ఇది పగటి వేషం కాదు. నేను శ్రీకృష్ణుని, మీరందరూ గోపికలు. సెకండ్ క్వశ్చన్ కి సెకండ్ ఆన్సర్, మీ బట్టలు నేను తీయలేదు, మీరే విప్పేసుకున్నారు.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? పళ్ళు రాలిపోతాయి.
ఉసే టక్కులాడి తిప్పులాడి చిన్నప్పుడు ఎప్పుడో చూశానే, చిన్న చెడ్డితో పుల్లి జాకెట్తో. మళ్ళీ నాలుగు మళ్ళీ చూస్తున్నాను, చిన్న చెడ్డితో పుల్లి జాకెట్తో.
నోర్మోయ్, ఆడపిల్లలు స్నానం చేస్తుంటే చూడ్డానికి సిగ్గులేదా?
మా పశు జల క్రీడా ప్రాంగణంలో జలకాలాడుకు మీకు ఎచ్చటి నుండి అనుమతి లభించినది. ఆ బూతులు కావివి, అధికార తెలుగు భాషా ప్రచారం, అచ్చ తెలుగులో సంభాషించడం.
ఏమే బూతులు తిడుతున్నాడే?
దీనికి అర్థం ఇది మా గేదెలు అయి స్నానం చేసి చెరువు.
బా,
మర్యాదగా నేను నా మొగతనాన్ని ప్రశ్నించినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పి మీ చేతులు ఇలా పైకెత్తి దొన్న పెట్టి బయటికి వస్తాయి.
రాకపోతే?
రాకపోతే మీ బట్టలు తీసుకొని పారిపోతాం.
పారిపోతే?
బొంగలేరా, మీరు బట్టలు బయటికి రాలేరుగా.
Let's go.